Hey guys, welcome back to my channel friends. చూడండి, నిన్న అయితే నేను షాపింగ్ అయితే వెళ్ళాను. ఐఫోన్ తీసుకుందామని వెళ్తే అక్కడ ఏం జరిగిందో, అది ఎంత రేట్ ఉందో చూడండి. అలాగే కొన్ని కొన్ని వస్తువులు తెచ్చుకున్నా, ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఏం తెచ్చానో చూపిస్తా చూడండి. హలో గైస్, చూడండి గైస్, నేనైతే నిన్న వెళ్ళాను మొబైల్ తీసుకుందామని, ఓకేనా? మీ అందరి ముందర ఓపెన్ చేస్తున్నా చూడండి. మీకు నచ్చితే కామెంట్ చేయండి, ఓకేనా? నేను తీసుకున్న మొబైల్ అయితే ఇదే ఫ్రెండ్స్, సామ్సంగ్ A55, ఓకేనా? కలర్ కూడా అదే ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడు ఓపెన్ చేస్తాను, అన్బాక్సింగ్ చేద్దాం. ఇంతవరకు ఓపెన్ చేయలేదు. చూడండి ఫ్రెండ్స్, నా మొబైల్ అయితే వచ్చేసింది, ఓకేనా? ఐఫోన్ తీసుకుందాని వెళ్ళా, కానీ అక్కడ ఏదేదో జరిగిపోయింది. సో ఫైనల్గా అయితే ఈ మొబైల్ తీసుకొని బయటికి రావడం జరిగింది. మీరు చూసి ఇది బాగుందా బాగాలేదా ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? కలర్ కూడా బాగుందా బాగాలేదా? చూడండి ఫ్రెండ్స్, బాగుందా మొబైల్? ఇంకా ఆన్ చేయలేదు ఫ్రెండ్స్, ఇప్పుడే బాక్స్ పీస్ ఓపెన్ చేసిన, అన్బాక్స్ చేస్తున్నా. అన్బాక్సింగ్ వీడియో అనుకోండి మీరు, ఓకేనా? ఇంటికి రావడానికి తీసుకున్నాను, ఓకేనా? చూద్దాం ఫ్రెండ్స్, ఓపెన్ చేసి చూద్దాం. ఛార్జింగ్ ఉందో లేదో తెలీదు. సామ్సంగ్ గెలాక్సీ, ఓకేనా? ప్లీజ్ ఈ మొబైల్ ఎట్లుంటుందో మీకు తెలిస్తే ఒకసారి కామెంట్ చేయండి. దీన్ని ఫ్యూచర్సు బాగుంటుందా బాగుండదా, ఓకేనా ఫ్రెండ్స్?
నేనైతే ఇప్పుడైతే ఓపెన్ చేస్తున్నా. సో ఇది ఓపెన్ అవుతుందా లేదా చూద్దాం వన్స్. చూడండి ఫ్రెండ్స్, బాగుంది కదా మొబైల్. నాకైతే నచ్చింది. మీరు చెప్పాలి ఫ్రెండ్స్, ఎట్లున్నదా, బాగాలేదా, బాగుందా బాగాలేదా, కలర్ ఓకేనా. సూపర్గా ఉంది పీస్ అయితే సూపర్గా ఉంది. మీకు నచ్చితే మీరు కూడా తీసుకోండి, మీకు అవైలబుల్ ఉంటే. ఓకే, ఇంకా ఏమేమి ఇచ్చారు చూద్దామా. చూడండి ఫ్రెండ్స్, పీస్ ఎట్లుందో చూడండి. ఓపెన్ అవుతుంది. దీనికి మొబైల్కి వచ్చేసి ఏమి ఇచ్చారంటే మన సిమ్ది పిన్ ఇది. ఓకే, అంతే ఫ్రెండ్స్, ఇంకేమి ఇవ్వలేదు. అడాప్టర్ అలాంటిది ఏమి ఇలా, ఛార్జింగ్ మాత్రం ఇచ్చారు, ఛార్జ్ వైరు, కేబుల్ కూడా ఇది సి కేబుల్ వచ్చింది. ఓకేనా ఫ్రెండ్, చూడండి బాగుంది కదా మొబైల్. నేనైతే ఈ షాప్లో తీసుకున్నాను ఫ్రెండ్స్, బెస్ట్ అలీ యూఎస్పి. మీకు నచ్చితే కామెంట్ చేయండి, ఓకేనా. చూడండి, ఇది charger, C pin, C cable, అలాగే ఇంకే అడాప్టర్లు ఏమి ఇవ్వలేదు ఫ్రెండ్స్, ఓన్లీ అవి మాత్రం ఇచ్చారు. కెమెరా. ఓకే ఫ్రెండ్స్, మొబైల్ అయితే ఇది బాగుంటే కామెంట్ చేయండి, ఓకేనా. Please do support.
ఇంకా షాపింగ్ చేసా, అవి చూపిస్తా మీకు, ఓకేనా? ఎట్లున్నాయో కామెంట్ చేయండి నచ్చితే. ఓకే ఫ్రెండ్స్, ఇది మొత్తం అల్యూమినియం ఫ్రెండ్స్, బాగా బ్యాక్ సైడ్ బాగుంది, ఓకేనా? నా మొబైల్ అయితే ఇదే సేమ్ ఇదే కదా కలరు, చూడండి ఫ్రెండ్స్. ఓకే, అలాగే మిగతా సామాను కూడా చూపిస్తా చూడండి. ఇంటికి రావడానికి అయితే షాపింగ్ చేస్తాను నిన్న కొన్ని కొన్ని సామాన్ల వరకు, చూడండి ఫ్రెండ్స్. అలాగే చూడండి, ఇవి అయితే తీసుకున్నాను. ఈ మా పాపకి టవల్స్ తీసుకున్నాను. మా పాప అంటే మా చెల్లెల పాప. మా చెల్లెల పాపకి ఇది తీసుకున్నా టవల్స్, బేబీ టవల్స్. అలాగే మా డాడీకి లుంగీలు ఫేమస్ కదా మన సైడు, లుంగీలు తీసుకున్నా. అలాగే నా ఒక దుప్పటైతే తీసుకున్నాను ఫ్రెండ్స్, పెద్ద దుప్పటి, బ్రౌన్ కలర్, 4 పీస్ సెట్ వస్తాయి దీనిలో. మన చిన్నప్పుడు స్కూల్ బ్యాగ్స్ ఉంటాయి కదా, ఆ మాదిరిగా క్లిప్స్లో చూడండి ఫ్రెండ్స్. ఇదో ఈ 3 కలర్, 3 కలర్లు ఉన్నాయి. ఈ కలర్లో ఈ కలర్ తీసుకున్నాను. ఇది నా దుప్పటి అయితే ఇది, ఓకేనా? మా అమ్మ అయితే తిడతా ఉంది రోజు సార్కి, ఎందుకురా అంత రేటు పెట్టి తెచ్చుకున్నావు, అంత రేటు పెట్టి తెచ్చుకున్నావు అంటుంది. ఓకేనా? నచ్చిందా లేదా ఫ్రెండ్స్? బాగుంటే కామెంట్ చేయండి, మా అమ్మకు చూపిస్తా. చూడండి అమ్మా, అందరూ బాగుండదు బాగుండదు అన్నారు అని చెప్పినప్పుడు అన్న తిట్టదు మా అమ్మ, ఓకేనా? అంటే రేట్ ఎక్కువ ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి బాగుంది కదా. అలాగే మా చెల్లి పాపకి అని చెప్పినా కదా, మా చెల్లి పాపకు కూడా ఒక రింగ్ తీసుకున్నాను, అంటే చిన్న రింగు. చూడండి బాగుందా? అంటే తక్కువలో తీసుకున్నానులే, చిన్న పాప కదా. చూడండి ఫ్రెండ్స్ ఎట్లుంటుందో, బాగుంది కదా. ఈ రింగ్ అయితే మా పాప తీసుకున్నాను ఫ్రెండ్స్. మీకు నచ్చితే కామెంట్ చేయండి, నా బాగుంది తమ్ముడు బాగుంది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఇవి అయితే నేను తీసుకోవడం జరిగింది. ఇంకా ఇంటికి వచ్చే ముందు రోజు కూడా పంపిస్తాడు, అప్పుడు మళ్ళీ కొన్ని సామాన్ తీసుకొని మీకు చెప్తా ఫ్రెండ్స్. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చితే కామెంట్ చేయండి, నచ్చకపోతే ఆ క్వాలిటీ బాగాలేదు వేరే క్వాలిటీ తీసుకోవచ్చు కదా అని అట్లా సజెషన్ ఏమి ఉన్నాయి ఫ్రెండ్స్. ఓకేనా? ఎవరైతే చూస్తున్నారో do subscribe, please support చేయండి. మీ అందరిలో ఒకటి కనుక్కొని సపోర్ట్ చేయండి friends. Okay okay friends, take care.